చూసినట్లయితే ఇశ్రాయేలీయులు ఎబినేజర్ ప్రభావంలోనికి ఎలా వచ్చారు? ఆ మందసము పట్టబడిపోయింది, దేవుని సన్నిధి వాళ్ళలో నుంచి వెళ్ళిపోయింది, వాళ్ళు ఎంతో అపజయంలో ఉన్నారు, వాళ్ళు ఎంతగానో దిగులుతో ఉన్నారు, ముప్పై వేల మంది చనిపోయారు. మరి ఇటువంటి ఇస్రాయేల్ ప్రజలు మరలా ఎబినేజర్ అనుభవం, దేవుడు మాకు సహాయం చేశారు అన్న అనుభవంలోనికి వారు ఎలా వచ్చారో మనం ఇప్పుడు చూద్దామంటే నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించాం. ఐదు ఆరు అధ్యాయాలు మనం చూసినట్లయితే ఆ యొక్క మందసం అనేకమైన చేతులు మారుతూ అనేకమైన ప్రాంతాలు మారుతూ చివరిగా ఎక్కడికి వచ్చింది అంటే కిర్యాతారీము అనే వారు యెహోవా మందసాన్ని కొండ మీద నుండి అబినాదాబు ఇంట చేర్చారండి. అబినాదాబు ఇంట చేర్చినప్పుడు వాళ్ళ కుమారుడైన ఎబినేజర్ని ఆ యొక్క మందసాన్ని చూసుకోవడానికి యాజకుడిగా ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం ఏడో అధ్యాయము మనం ధ్యానిద్దామండి. ఏడో అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ మందసము ఇరవై సంవత్సరాలు ఉందండి. ఏడో అధ్యాయము రెండో వచనంలో మనం చూద్దామండి. మందసము కిర్యాతారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరాలైనను ఇశ్రాయేల్ అందరూ యెహోవాను అనుసరింపక దుఃఖించుచుండగా, ఇశ్రాయేల్ అందరూ యెహోవాను అనుసరింపకుండా దుఃఖించుచుండగా, ఆ రెండో వచనంలో మూడో వచనంలో మనం చూసినట్లయితే సమూయేలు ఇశ్రాయేల్ అందరితో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను అష్ట అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. అక్కడ చూసాం కదండి, అక్కడ చదివిన వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము రెండు మూడు వచనాలలో అక్కడ సమూయేలు గారు పట్టుదల కలిగి మీరు దేవుడి వైపు తిరగండి. ఇప్పటి వరకు కన్నీరు కార్చిన విషయం మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు దేని వల్ల మీ యొక్క కుటుంబాలు ఈ విధంగా ఉన్నాయో, దేని వల్ల మీరు కన్నీటితో ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్నారో, ఫిలిష్తీయుల చేతిలో ఒక బానిసలుగా ఉన్నారో, ఫిలిష్తీయులు మీ మీద అధికారం చలాయిస్తున్నారో, ఇప్పుడైనా కన్నీరు విడిచి దుఃఖాక్రాంతులై దేవుని వైపు పట్టుదల కలిగి మనస్సు మార్చుకొని దేవుడి వైపు తిరగండి, అప్పుడు దేవుడు మీకు సహాయం చేస్తారు అని చెప్పినప్పుడు ఆ ప్రజలందరికీ, ఆ ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆ విషయాన్ని చెప్పినప్పుడు ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని ఇస్రాయే సమూయేలు వద్ద మనవి చేసిరి. వీళ్ళందరూ ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారు అంటే, మా కొరకు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఫిలిష్తీయుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించేటట్లుగా మానక మా కొరకు ప్రార్థన చేయి. మేము ఒక ఊబిలోకి వెళ్ళిపోయాం, ఫిలిష్తీయుల చేతిలోనికి పూర్తిగా వాళ్ళ అధికారంలోనికి వెళ్ళిపోయాం. దేవుడి ప్రభావం మాలో నుంచి లేదు కాబట్టి, దేవుడి కాపుదల, దేవుడి సన్నిధి మా దగ్గర లేదు కాబట్టి శత్రువుల చేతిలోకి మేము వెళ్ళిపోయాం. కాబట్టి మానక మా కొరకు ప్రార్థన చేయి, పట్టుదల కలిగి మా కొరకు ప్రార్థన చేయని సమూయేలుని వారందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ మనవి చేసుకున్నారండి, రిక్వెస్ట్ చేశారు, మా కొరకు ప్రార్థన చేయి అని చెప్పారండి. చెప్పిన తర్వాత మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము పన్నెండో వచనం మనం చూసినట్లయితే, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును సేవకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను. ఎబినేజర్ అని పేరు పెట్టారు. దానికంటే ముందు ఏం జరిగిందో తొమ్మిదో వచనము పదో వచనం ఒకసారి చూద్దామండి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షంగా యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. యెహోవా ప్రార్థన యెహోవాకు ప్రార్థన చేశారు, ఇశ్రాయేలు పక్షంగా ప్రార్థన చేసి అతని ప్రార్థన దేవుడు అంగీకరించారు. ఆ ప్రార్థన అంగీకరించడం కంటే ముందు ఇశ్రాయేలు ఏమని ఒప్పుకున్నారో తెలుసా? అంతటా ఇశ్రాయేలులు బయలు దేవతలను అష్టారోతు దేవతలను తీసి యెహోవాను మాత్రమే సేవించిరి. వారు పూర్తిగా ఒప్పుకున్నారండి. ఏమని అంటే, మేము పాపం చేశాము, దేవునికి విరోధంగా పాపం చేశామని వారిలో ఉన్న అన్య దేవతలన్నిటిని వారు తీసివేసి పాపులమని వాడు ఒప్పుకొని, మనం ఏడో అధ్యాయము అంతా మనం ధ్యానించినట్లయితే వాళ్ళు పాపులమని ఒప్పుకోగానే దేవుడు వారికి ఏ విధంగా సహాయం చేశారో ఒక్కసారి మనం చూచినట్లయితే ఆ ప్రార్థన చేయమని మనవి చేశారు. అంతేకాకుండా మేము పాపాత్ములని ఆరో అధ్యాయము మనం చూసినట్లయితే ఆరో వచనం, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులను న్యాయము తీర్చుచూ వచ్చెను. మేము పాపాత్ములం, దేవుని దృష్టిలో పాపం చేశాం అని ఒప్పుకొని మరలా సమూయేలు దగ్గరకు వచ్చి మా కొరకు ఎడతెగక మనవి చేసుకో, మనవి చేయి, దేవుడి సన్నిధిలో మనవి చేయి అని చెప్పినప్పుడు ఆయన సర్వాంగ బలులను అర్పించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన యొక్క సమూయేలు యొక్క ప్రార్థనను అంగీకరించారు. అంగీకరించి ఏ విధంగా వారికి సహాయం చేశారో మనం ఇప్పుడు ఒకసారి చూద్దామండి. పదో వచనంలో సమూయేలు అర్పించగా యుద్ధము చేయుటకై సమూయేలు దహన బలి అర్పించుచుండగా సమూయేలు దహన బలిని అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలుల మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఇశ్రాయేలుల మీద మెండుగా ఉరుములు కురిపించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలుల చేత ఓడిపోయిరి. చూసారండి, వారు యుద్ధానికి వస్తున్నారు ఇశ్రాయేలు మీద. దహన బలి అర్పిస్తున్నప్పుడు ఇశ్రాయేలు మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నప్పుడు అప్పుడు దేవుడు ఫిలిష్తీయులను తారుమారు చేసేసారంట. తారుమారు చేసి ఇశ్రాయేలు చేతికి ఫిలిష్తీయులను అప్పగించారు. ఉరుములను కురిపించి వారిని తారుమారు చేసేసి, చూసారండి, దేవుడు లేనప్పుడు ఏ విధంగా వాళ్ళు ముప్పై వేల మంది హతులయ్యారు. దేవుడు సన్నిధిలో, ప్రభా మేము నీ సన్నిధిలో పాపం చేసాం, నీకు విరోధంగా మేము పాపం చేసాం, నీ ప్రభావం మా నుంచి పోయిందా అని పోయింది ప్రభా అని ఎప్పుడైతే ఇశ్రాయేలీయులందరూ ఒప్పుకొని కన్నీటితో ప్రార్థన చేశారో అప్పుడు దేవుడు ఆ యొక్క ఫిలిష్తీయుల మీద ఉరుములు కురిపించి వారిని తారుమారు చేసి ఇశ్రాయేలీయుల చేతికి ఫిలిష్తీయులను అప్పగించారంటండి. అప్పుడు సమూయేలు చెప్తున్న మాట ఏమి మాట అంటే, దేవుడు మనకు సహాయం చేశారని ఎబినేజర్ అని చెప్పారు. చూసారా అండి, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఇకాబోతు అనుభవం నుండి ఆ యొక్క ఎబినేజర్ అనుభవంలోనికి వారు ఏ విధంగా వచ్చారో మనం గ్రహించాం. ఏ విధంగా వచ్చారో ఒక ఆ యొక్క పాపంతో, ఆ యొక్క పవిత్రమైన జీవితం లేకుండా హృదయం అంతా దుష్టత్వంతో నిండిన స్థితి నుంచి ఏ విధంగా మేము పాపాత్ములం ప్రభా, మేము పాపులం ప్రభా, నీ దృష్టికి మేము మేము తప్పు చేశాం ప్రభా అని మా కొరకు ప్రార్థన చేయి, మా కొరకు ప్రార్థన చేయని సమూయేలు దగ్గర ఒక మనవి చేసుకున్న తర్వాత దేవుడు వారి మొరను అంగీకరించిన తర్వాత ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నప్పుడు దేవుడే వారిని ఉరుములు కురిపించి తారుమారు చేశారండి. దేవుడు జోక్యం చేసుకున్నారు. మనం కూడా ఎప్పుడైతే ఆ యొక్క సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రభా నేను తప్పు చేశానయ్యా, ప్రభా నేను తప్పు చేశానని నువ్వు ఎప్పుడైతే ఆ ఇకాబోతు అనుభవంలో ఉన్న నువ్వు అక్కడ నుంచి మొర పెడతావో, నీకు ఇష్టం ఉండాలండి. కూరుకుపోయావు, ఇకాబోతు అనుభవంలో కూరుకుపోయావు, కానీ ఆ ఆ దాని నుంచి బయటికి రావాలని నీకు కోరికగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో నీ శక్తి కాదండి, ఏ శక్తి కూడా ఈ ప్రపంచంలో ఆ యొక్క ఆ యొక్క ఇకాబోధ అనుభవంలో నుంచి ఏ మనిషిని బయటకు తీసుకురాలేదు. ఒక్క దేవుడి శక్తి మాత్రమే.